ఆదిలాబాద్లో భూ అక్రమార్కుల డొంక కదులుతోంది. నకిలీ పత్రాలు సృష్టించి అమాయక ప్రజలకు భూ విక్రయాలు చేపడుతున్న వారిపై పోలీసులు ఉక్కుపాదం మోపుతున్నారు. బాధితుల ఫిర్యాదుల మేరకు నిందితులను అదుపులోకి తీసుకోవడంలో పోలీసుల పనితీరును అభినందిస్తున్నారు ప్రజలు. తాజాగా ఖానాపూర్ సమీపంలోని అటవీ భూమిలో నకిలీ పత్రాలతో 4 ప్లాట్లు విక్రయించిన దంపతులపై కేసు నమోదు చేసినట్లు డీఎస్పీ జీవన్ రెడ్డి తెలిపారు. ఈ కేసులో నిందితుడు వకులాభరణం ఆదినాథ్ను అరెస్టు చేసినట్లు పేర్కొన్నారు. ఈ మేరకు మీడియా సమావేశంలో వివరాలు వెల్లడించారు. అటవీ భూమి తమదని చెప్పి నందకిషోర్ అనే బాధితుడికి విక్రయించగా అది అటవీ భూమిగా అధికారులు తేల్చారు. దీంతో బాధితుడి భార్య శోభా ఫిర్యాదు మేరకు మావల పోలీసులు కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేపట్టి నిందితుడిని అరెస్టు చేశారు.
పట్టణానికి చెందిన నందకిషోర్ మురార్కా అనే ఒక వ్యక్తి 2010 సంవత్సరంలో శాంతినగర్ చెందిన వకులాభరణం ఆదినాథ్, అతని భార్య వకులాభరణం రజని వాళ్ళ దగ్గర ఒక 4 ప్లాట్లు కొనడం జరిగింది. అవి ఖానాపూర్ శివార్లోని 68/44/1 సర్వే నెంబర్కు చెందిన ప్లాట్లు. అవి ప్లాట్ నెంబర్స్ 57, 58, 59, 60. ఒక్కొక్క ప్లాట్ ఖరీదు 82,500. టోటల్ 4 ప్లాట్లు కలిసి 3,30,000 రూపాయలు వారిద్దరికి పేమెంట్ చేసి రిజిస్ట్రేషన్ చేసుకోవడం జరిగింది. వాళ్ళిద్దరు కూడా వకులాభరణం రజని అండ్ ఆదినాథ్ 2010లో రిజిస్ట్రేషన్ చేసే టైంలో ఈ 4 ప్లాట్లకు మేమే ఓనర్స్, మేమే అబ్జల్యూట్ ఓనర్స్ అండ్ పొజెసర్స్ అని, మరియు ఇది ప్రభుత్వ భూమి కాదు అని చెప్పి వారు రిజిస్టర్డ్ సేల్ డీడ్లో కూడా కండిషన్స్ రాయడం జరిగింది. రాసి వీరి దగ్గర డబ్బులు తీసుకొని రిజిస్ట్రేషన్ చేయడం జరిగింది. చేసిన తర్వాత కొంతకాలం తర్వాత వాళ్ళ భర్త నందకిషోర్ మురార్కా చనిపోవడం జరిగింది. తర్వాత వాళ్ళ కొడుకు, అతని భార్య శోభ మురార్కా వీళ్ళు అంటే కొనేటప్పుడు వాళ్ళ కొడుకు కూడా చాలాసార్లు అక్కడ ప్లాట్ల దగ్గర చూడడం జరిగింది. ఆ ప్లాట్లు ఇతను ఆదినాథ్ అవన్నీ 4 ప్లాట్లను హద్దులు పెట్టి చూపించడం జరిగింది. వాళ్ళ ఫాదర్ చనిపోయిన తర్వాత వీళ్ళిద్దరూ వెళ్ళి 2022లో చూడగా అక్కడ ఆ ప్లాట్లు లేవు. అక్కడ పరిశీలించగా ఫారెస్ట్ డిపార్ట్మెంట్ వారు వీరికి అమ్మిన ప్లాట్ల స్థలాన్ని వాళ్ళు ఫెన్సింగ్ చేసుకోవడం జరిగింది. ఫారెస్ట్ డిపార్ట్మెంట్ వాళ్ళను వీళ్ళు అడగగా ఆ ల్యాండ్ మాది, మేము ఆల్రెడీ సర్వే చేయించి అది మా ల్యాండ్ కాబట్టి మేము పొజిషన్లోకి తీసుకున్నామని చెప్పి వాళ్ళు చెప్పడం జరిగింది. దానితో వీరు ఇమ్మీడియట్గా చేసేదేం లేక ఆ ప్లాట్లు అమ్మిన రజని మరియు ఆదినాథ్ వారి ఇంటికి పోయి మరి మాకు మీరు అమ్మిన ప్లాట్లు మీ సొంత భూమి అని చెప్పి నమ్మించి మీరు ప్లాట్లు అమ్మారు. ఇప్పుడు మేము అక్కడ చూస్తే మీరు అమ్మిన ప్లాట్లు అక్కడ ఒకటి కూడా లేవు. అమ్మిన ప్లేస్ మొత్తం ఫారెస్ట్ డిపార్ట్మెంట్ వాళ్ళు ఫెన్సింగ్ వేసుకున్నారు, అది వాళ్ళ ల్యాండ్ అని చెప్పి వాళ్ళు చెప్పడం జరుగుతుంది. కాబట్టి మాకు మా పైసలు మాకు వాపస్ ఇవ్వండి, లేదా మాకు వేరే ప్లాట్లను ఇచ్చి న్యాయం చేయండి అని చెప్తే నాకు సంబంధం లేదు, మీరు సివిల్ కోర్టు పోండి, నేను ఒకసారి అమ్మాను, మీ ఇష్టం, మీరు ఏం చేస్తారో చేసుకోండి అని చెప్పి వారిని బెదిరించడం జరిగింది ఇద్దరు. దాంతో 22 నుంచి వారు కోర్టుకు వెళ్ళడం జరిగింది. తర్వాత 19th రోజు వృద్ధురాలు 69 ఇయర్స్ ఆమె కొడుకుతో వచ్చి ఫిర్యాదు చేయడం జరిగింది. ఆమె ఇచ్చిన ఫిర్యాదు ఆధారంగా crime number 289/25 under section 420, 467, 468, 471, 290, 506 read with 34 IPC కింద వీరిద్దరిపై కేసు నమోదు చేసి దర్యాప్తు స్టార్ట్ చేయడం జరిగింది. దర్యాప్తులో మాకు తెలిసిన విషయాలు ఏంటంటే వీరిద్దరూ సర్వే నెంబర్ 68/44/1 ఈ సర్వే నెంబర్ మా సొంతం అని చెప్పి నమ్మించి వీరికి 4 ప్లాట్లు అమ్మడం జరిగింది. యాక్చువల్గా మేము రెవెన్యూ రికార్డు కూడా పరిశీలించాం. ఈ సర్వే నెంబర్లో ఆదినాథ్కు ల్యాండ్ లేదు. అతనికి ఉన్న ల్యాండ్ 68/44/1/3/4లో కూడా ఉన్నది. అయితే ఆ సర్వే నెంబర్లో మెన్షన్ చేయకుండా ఈ సర్వే నెంబర్లో ల్యాండ్ లేనప్పటికీ నాకు ల్యాండ్ ఉన్నదని చెప్పి నమ్మించి వారిద్దరు వీరికి రిజిస్ట్రేషన్ చేయడం జరిగింది. తర్వాత అది ఫారెస్ట్ ల్యాండ్ అని తెలిసిండి కూడా వీరిద్దరు అమ్మినట్లు మాకు దర్యాప్తులో తెలియంది. ప్లాట్లు అమ్మేటప్పుడు జనరల్గా సర్వే చేసి ఆ ల్యాండ్ హద్దులు డిసైడ్ చేసిన తర్వాత వాళ్ళు ప్లాట్లు పెట్టి అమ్మాలి. లేదా సర్వే చేయకుండా అమ్మినప్పుడు ఇట్లా ఎవరైనా బాధితులు నష్టపోతే వారికి కాంపెన్సేట్ చేస్తామని చెప్పి ఆల్రెడీ రిజిస్టర్డ్ డాక్యుమెంట్లో ఉన్నది, వారికి కాంపెన్సేట్ చేయాలి. వాళ్ళకు వీరిద్దరు చేయకుండా వారికి 2010లో 3,30,000 రూపాయలు వారి వద్ద తీసుకొని వారిని లాస్ చేయడం జరిగింది. ఇప్పుడు అదే వారు వేరే దగ్గర ప్లేసులో ప్లాట్లు కొంటే వాళ్ళకు రేట్లు కూడా పెరిగేటి, అన్ని విధాల వాళ్ళ బాధితులు లాస్ కావడం జరిగింది. ఈ ఆదినాథ్ను మేము నిన్న అరెస్ట్ చేసి ఈరోజు ఆనరబుల్ కోర్టులో ప్రొడ్యూస్ చేయడం జరిగింది. మేజిస్ట్రేట్ గారు అతన్ని 14 రోజుల జ్యుడిషియల్ రిమాండ్ నిమిత్తం డిస్ట్రిక్ట్ జైల్ ఆదిలాబాద్కు తరలించడం జరిగింది. మేము ఈ ల్యాండ్ గ్రాబర్స్కు హెచ్చరించేది ఏంటంటే, మీరు రియల్ ఎస్టేట్ బిజినెస్ చేసేటప్పుడు హానెస్ట్గా చేయండి. మీరు ఏదైనా ల్యాండ్ తీసుకొని వెంచర్ పెట్టేటప్పుడు ప్రభుత్వం నుంచి అన్ని రకాల అనుమతులు తీసుకోవాలి.
అనుమతులు తీసుకోకుండా ఓన్లీ పేపర్ మీదనే ప్లాట్లు తయారు చేసి, లేఅవుట్ తయారు చేసి అమాయక ప్రజలను నమ్మించి వారి వద్ద డబ్బులు తీసుకొని మోసం చేస్తా అంటే అది అవన్నీ ఇప్పుడు బయటకు వస్తున్నాయి. అటువంటి వారిపై కఠిన చర్యలు తీసుకుంటాం. ఓన్లీ మీ లాభాపేక్షనే మీకు ముఖ్యమన్నట్టు మీ సొంత లాభం గురించి మీరు రియల్ ఎస్టేట్ బిజినెస్ చేస్తూ ఆ ప్లాట్లకు కరెక్ట్ లింక్ డాక్యుమెంట్స్ ఉన్నాయా లేవా, దాన్ని అన్నీ చూడకుండా ఓన్లీ ప్లాట్లు లేఅవుట్ ప్లాట్ చేసి అమాయక ప్రజలకు అమ్మి వాళ్ళకు లాస్ చేస్తే మాత్రం మేము అమ్మిన వారిపై కఠిన చర్యలు తీసుకుంటాం. ప్లాట్లు చేసేవారు డిటిసిపి అప్రూవల్ తీసుకోవాలి, లేదా కరెక్ట్ దానికి కన్సర్న్ అధికారుల యొక్క అనుమతులు తీసుకోవాలి. ల్యాండ్ ఎవరి పేరు మీద పట్టా ఉన్నది, ఆ పట్టా తర్వాత దాన్ని ప్రజెంట్ ఎట్లా ఏ విధంగా ల్యాండ్ ట్రాన్స్ఫర్ అయింది, ఆ లింక్ డాక్యుమెంట్స్ అన్నీ కలిగి ఉండాలి అమ్మేవారు. మళ్ళీ అమ్మే వెంచర్ చేసేటప్పుడు కూడా కంప్లీట్ సర్వే చేసి అది మీరు అమ్మే సర్వే నెంబర్లకు ఆ వెంచర్ వస్తుందా లేదా, కొన్నిసార్లు అమ్మిన తర్వాత అది వేరే సర్వే నెంబర్లకు వస్తే కొన్న వాళ్ళు లాస్ అవుతారు. ఆదిలాబాద్ పట్టణంలో చాలా వెంచర్స్ అమ్మిపోయినరు. ఇప్పుడు కొన్ని వెంచర్స్ ఫారెస్ట్ ల్యాండ్లో వెళ్తున్నాయి, కొన్ని ఫారెస్ట్ ల్యాండ్, కొన్ని రెవెన్యూ ల్యాండ్, కొన్ని వేరే సర్వే నెంబర్లు కూడా ఇప్పుడు మళ్ళీ సర్వే చేపిస్తే తెలుస్తుంది. అటువంటి టైంలో కొన్న వాళ్ళు లాస్ అవుతున్నారు. వాళ్ళు అమ్మి లాభాలు మూటగట్టుకుని వాళ్ళు పారిపోతున్నారు. బాధితులు పాపం మా దగ్గర వచ్చి కంప్లైంట్ చేయడం జరుగుతుంది. మేము ఈ ఇల్లీగల్ ల్యాండ్ గ్రాబింగ్ చేసే వారికి తీవ్రంగా హెచ్చరిస్తున్నాం. మీరు ఏమైనా ఇంతకుముందు కూడా గతంలో కొన్ని సంవత్సరాల్లో ఏమైనా తప్పులు చేసి ఉంటే సరిదిద్దుకోండి. ఇప్పుడు కూడా ఛాన్స్ ఉన్నది. బాధితులకు న్యాయం చేయండి. బాధితులకు న్యాయం చేస్తే వారు మా దగ్గర రారు. మీరు బాధితులకు ఇప్పటికి కూడా మీ చుట్టూ తిరిగితే న్యాయం చేయకుండా వారికి మీకు అధికారం లేనప్పటికీ సరే దానికి మీరు జెన్యున్ ఓనర్స్ కానప్పటికీ కొంతమంది రియల్టర్లు, ల్యాండ్ గ్రాబర్స్, ప్లాట్లు అమ్మిన వాళ్ళు కొందరు ఉన్నారు. వాళ్ళందరినీ మేము గుర్తించడం జరిగింది. అటువంటి వారు ఎవరైనా ఉంటే, ఎవరైతే మీ మూలంగా నష్టపోయిన వారు బాధితులు ఉంటారో వారికి ఇంకా మీకు ఛాన్స్ ఉన్నది, వారికి న్యాయం చేయండి, మీరు కంపెన్సేట్ చేయండి. వాళ్ళు బాధితులు మాత్రం ఎట్టి పరిస్థితుల్లో లాస్ కావద్దు. వాళ్ళు లాస్, వారికి న్యాయం చేయక వారు లాస్ అయ్యి మమ్మల్ని అప్రోచ్ అయితే మాత్రం మేము కేసులు నమోదు చేసి ఎవరైతే ల్యాండ్ గ్రాబింగ్కు ల్యాండ్లో ఈ నకిలీ పత్రాలు సృష్టించి ల్యాండ్ గ్రాబింగ్ చేసి అమాయకులకు అమ్మి మోసం చేశారో అటువంటి వారిపై కఠిన చర్యలు తీసుకుంటాం. అయిన తర్వాత పోలీస్ స్టేషన్ సరెండర్ కండి, అంతేగాని కేసుల నుంచి తప్పించకపోతే మీరు ఎక్కడున్నా మిమ్మల్ని పట్టుకొస్తాం మేము.
కాబట్టి పోలీసులు పిలిచినప్పుడు, మీ డాక్యుమెంట్ చెక్ చేయడానికి పిలిచినప్పుడు మీరు పోలీస్ స్టేషన్ అప్రోచ్ కండి. ఈ కేసును ఛాలెంజ్గా తీసుకొని దర్యాప్తు చేసిన మా మావల ఇన్స్పెక్టర్ స్వామి, ఎస్ఐ ముజాహిద్, రవీందర్, మా మావల సిబ్బందిని మేము అభినందిస్తున్నాం. గౌరవ ఎస్పీ శ్రీ అఖిల్ మహాజన్ ఐపీఎస్ గారు వచ్చిన తర్వాత ఈ ల్యాండ్ గ్రాబర్స్ మూలంగా మరియు నకిలీ డాక్యుమెంట్లు క్రియేట్ చేసి బాధితులను మోసం చేసిన చాలా కేసులు బయటకు రావడం జరుగుతుంది. ఈ అటువంటి ఫేక్ డాక్యుమెంట్ క్రియేట్ చేసి చాలా మందిని అరెస్ట్ చేయడం కూడా జరుగుతుంది. మీరు చూసారు, నిన్ననే ఒక ఎంప్లాయ్ 11 కేసులు నమోదైన అతనిపై. అతడు చాలా రోజుల నుంచి నమ్మించి ప్లాట్లు నా ప్లాట్లు అని చెప్పి నమ్మించి అమ్మడం లేదా రిజిస్ట్రేషన్ చేయడం, ఇట్లా రకరకాల మోసాలు చేయడం జరిగింది. చాలా మంది దాదాపు ఈ 4 మంత్స్లో ఒక 30-35 ఈ నకిలీ డాక్యుమెంట్ కేసులు పర్సన్ అరెస్ట్ చేయడం జరిగింది.